Ganapati Bappa Moriya ఎక్కడ నుంచి వచ్చింది ఈ నినాదం? అసలు కథ తెలుసుకుందాం. గణపతి బప్ప మోరియా అనే ఈ నినాదం అందరూ అనడం, వినడం చేసే ఉంటారు. దీని భాష, ప్రాంతీయ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ వినాయక మండపంలో నినదిస్తూ ఉంటాము. అసలు ఈ నినాదం వెనక పెద్ద కహానే ఉంది. ఆ కథ ఏంటో వివరంగా తెలుసుకుందాం. పదిహేనవ శతాబ్దంలో మోరియా గోసాని అనే సాధువు మహారాష్ట్రలోని పుణెకు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో చించ్వాడి అనే గ్రామంలో నివాసం ఉండేవాడు. ఆయన ప్రతిరోజు గణపతిని పూజించేందుకు చించ్వాడి నుంచి నడుచుకుంటూ మోరేగావ్ అనే ఊరు వెళ్లేవాడు. అలా ఓ రోజు నిద్రిస్తున్న మోరియా కలలో గణనాథుడు కనిపించి తాను సమీపంలో ఉన్న నదిలో విగ్రహ రూపంలో ఉన్నానని చెప్పాడట. నిద్రలోంచి లేవగా అది కల అని గ్రహించాడు. ఇక స్వప్నంలో అది కలయో నిజమో తెలుసుకోవాలని వినాయకుడు చెప్పిన మాట ప్రకారం మోరియా సమీపంలోని నదిలోకి వెళ్ళాడు. కలలో చెప్పినట్టుగానే ఆ నదిలో ఆ సాధువుకి విఘ్నాధిపతి గణేశుడు విగ్రహం దొరికింది. ఈ విషయం తెలుసుకున్న అక్కడి స్థానికులు మోరియా గోసావి ఎంత గొప్పవాడు కాకపోతే సాక్షాత్తు విఘ్నేశ్వరుడు కలలో కనిపిస్తాని మోరియా దర్శనం కోసం ఉన్న ఊరు వదిలి తండోపతండాలుగా వచ్చారట. అంతేకాదు, గోసావి నిజంగా మంగళమూర్తియే అంటూ పాదాలకు మొక్కి మోరియా అనటం మొదలుపెట్టారు. ఆ నదిలో మహాగణపతిని ప్రతిమను తెచ్చి గుడిని నిర్మించాడట గోసావి. మోరియా గొప్ప భక్తుడు అయ్యాడు కాబట్టి నాటి నుంచి గణపతి ఉత్సవాల్లో మోరియా గోసావి పేరు గణపతి ఉత్సవాల్లో భాగమైపోయింది. అప్పటి నుంచి గజాననుడు పండపల్లో గణపతి బప్ప మోరియా నినాదం నిర్విరామంగా వినబడుతూనే ఉంది. భక్తవల్లభుడైన గజకర్ణుడు సేవలలో మోరియా గోసావి తరించిపోయాడు. అందుకే నదిలో నిమజ్జనం చేసే ముందు గణపతి బప్ప మోరియా పూర్చవర్సి లౌకర్య అని మరాఠీలో నినదించడం సర్వసాధారణమైపోయింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.